Hi friends, నేను మీ డాలీ సిరి. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నానండి. అంటే నేను ఇంగ్లాండ్కి రాకముందు నేను చాలా వీడియోస్ చేసేదాన్ని. అంటే వర్డ్ ఆఫ్ గాడ్ చెప్తూ, అంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూపించడం, అలా నేను వీడియోస్ చేస్తూ ఉండేదాన్ని. బట్ కానీ నేను 3 ఇయర్స్ నుంచి చాలా అంటే వీడియోస్ చేయడం చాలా తగ్గించేసాను. అంటే బిజీ లైఫ్, ఇక్కడికి వచ్చాక జాబ్ అండ్ అన్నిటినీ నేను బ్యాలెన్స్ చేసుకునే ఇదిలో నేను వీడియోస్ చేయలేకపోయాను. Apologize for that. But కానీ హావెవర్ ఈరోజు నేను మీ ముందున్నాను. దేవుడు నన్ను ఒక విషయం మీద మీ అందరితో మాట్లాడాలి అని ప్రేరేపించారు. దాని గురించే నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. నా తమ్నైలో చూసే ఉంటారు, మీకు మరణం అంటే భయం ఉందా? Do you have fear of death? ఏంటిది సిల్లీ క్వశ్చన్? అసలు మరణం అంటే భయం లేకుండా ఎవరికి ఉంటుందండి చెప్పండి? సో ప్రతి ఒక్కరికి మరణం అంటే, చావంటే భయమే ఉంటుంది. భయం లేని వాళ్ళు అసలు ఎవరు ఉండరు. అలాంటిది ఎందుకు నేను అలాంటి క్వశ్చన్ మీ అందరినీ అడిగాను అంటే, ఈరోజు నేను మీకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను మరణం మీద మీకుండే భయాన్ని పోగొట్టేటువంటి ఒక సీక్రెట్ని రివీల్ చేయబోతున్నాను. It's true అండి. ఈ వీడియో కనుక మీరు కంప్లీట్గా చూస్తే కంపల్సరీగా మీకు డెత్ అనే ఫియర్, డెత్ మీద అసలు ఫియరే ఉండదు అసలు నాకు తెలిసి. చాలామంది మనము సాధారణంగా భయపడుతూ ఉంటాము. అంటే మనకి ఏమైనా డిసీజెస్ కానీ, డాక్టర్ ఏదన్నా సరే నీకు ఈ జబ్బు ఉంది, సో నీకు ఇది ఉంది, నీకు షుగర్ వచ్చింది, నీకు బీపీ వచ్చింది, లేకపోతే ఇంకా చిన్న చిన్న వాటికి కూడా జ్వరానికి, ఈవెన్ కొంతమంది అయితే జ్వరానికి కూడా భయపడిపోతూ ఉంటారు. సో అమ్మో నేను చనిపోతానేమో, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, లేకపోతే నా ఫ్యామిలీని ఎవరు పోషిస్తారు, తర్వాత నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇలాంటివన్నీ కూడా కామన్గా మనకి ప్రతిరోజు కూడా మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్సేనండి. అంటే కొంతమంది అసలు ఉన్న లోపల ఉన్న జబ్బు కంటే కూడా, నేను చాలామంది అంటే మెడికల్ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి చాలామందిని చూస్తూ ఉంటాము. సో లోపల వాళ్ళకు ఉండే చాలా చిన్న చిన్న ప్రాబ్లం, బట్ కానీ వాళ్ళు భయం వల్ల అది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఏంటి, ఎందుకు అంత భయం మనిషికి? అసలు బ్రతుకు అంటే ఒక లైఫ్ అంటే ఎందుకు అంత ప్రేమ అని నేను ఆలోచిస్తా ఉన్నప్పుడు దేవుడు నన్ను ప్రేరేపించారనమాట. సో ఈ విషయం మీద నేను ప్రతి ఒక్కరితో మాట్లాడాలి. మనకు ఒక అష్యూరెన్స్ ఉంది, ఒక నిశ్చయిత, అంటే ఒక దాన్ని ఏమంటారంటే మనకి ఒక గమ్యం ఉంది, సో మనం భయపడాల్సిన అవసరం లేదు అనే విషయం మీద నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో మీ అందరికీ ఇది తెలిసిన విషయమే. అంటే అది మీరు క్రిస్టియన్స్ అయినా, లేకపోతే అంటే దేవుణ్ణి నమ్మిన వారైనా నమ్మకపోయిన వారైనా సరే ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే మీకు చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో కాబట్టి మీరు కంపల్సరీ చూడండి. ఏంటంటే సో మనము ఎందుకు భయపడకూడదు మరణానికి అంటే, దేవుడు యేసు ప్రభు వారు మరణపు ముళ్ళును ఆ శిలువ మీద మరణించి మూడవ నాడు తిరిగి లేచి మరణాన్ని జయించారండి. మరణపు ముళ్ళును విరిచారు. సో అందుకనే మనం మరణానికి భయపడకూడదు. ఎందుకు ఆయన ఇంత సింపుల్ ఆన్సరా అనుకుంటున్నారా? ఎందుకు ఆయన సిలువలో మరణించి మూడవ నాడు తిరిగి లేస్తే మనకేంటి, ఎలా అవుతుంది అది అని మీరు చాలామంది డౌట్ చేసుకోవచ్చు. అంటే క్రిస్టియన్స్ అంటే దేవుని నమ్ముకున్న వాళ్ళకైతే తెలుస్తుంది, దేవుని నమ్ముకోని వాళ్ళకి కోసం నేను ఇంకా స్ట్రెస్ చేసి ఈ విషయం మీద మాట్లాడాలి అనుకుంటున్నానండి. సో మనము జన్మతః లైక్ మనం చేసిన పాప దోష అతిక్రమములను దేవుడు క్షమించడానికి మరియు మన మీద ఉన్న శాపాన్ని ఆయన తీసివేయడానికి ఆయన యొక్క ప్రియ కుమారుణ్ణి ఈ లోకంలోనికి దేవుడు పంపించారు. ఆయనలో ఏ పాపము లేదు. పరిశుద్ధమైనటువంటి దేవుడు మన కోసం అనేక శ్రమలను అనుభవించి ఆ సిలువలో మరణించి మూడవ నాడు తిరిగి లేచి మరణాన్ని జయించి మూడవ నాడు తిరిగి లేచారండి. అలా తిరిగి లేవడం ద్వారా మనకేమైంది అంటే నిత్య జీవం అనేది దేవుని ద్వారా మనకు వచ్చింది. నిత్య జీవము ఏంటి అంటే ఎవరికి అసలు నిత్య జీవం ఉంటుంది అంటే ఎవరైతే యేసు ప్రభు వారిని తమ సొంత రక్షకుడిగా తమ హృదయంలో అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన నా పాపముల కోసం చనిపోయి మూడవ నాడు తిరిగి లేచాడు అని నమ్ముతారో వారికి దేవుడు నిత్య జీవాన్ని ఇస్తా ఉన్నారండి. నిత్య జీవము అంటే ఏంటి? నిత్యము జీవించడము. నిజంగా మనం నిత్యము జీవిస్తామా అని అందరికీ డౌట్ వస్తుంది. అందరు చనిపోతారు, మహా అయితే 60 ఏళ్ళు బతుకుతాము, లేకపోతే 80 ఏళ్ళు బ్రతుకుతాం, లేకపోతే ఇంకా అంటే 100 years బతుకుతాము. అంతేగాని నిత్య జీవం ఏంటి అంటే, నిత్య జీవము అంటే మనము మన ఫిజికల్ డెత్, మన శరీరానికి డెత్ ఉంటుందేమో కానివ్వండి, మన ఆత్మకు అనేది ఎప్పటికీ డెత్ ఉండదు. ఎవరైతే యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, బాప్తీసం పొందుతారో అటువంటి వారికి నిత్య జీవం ఉందండి. ఆ నిత్య జీవము అంటే ఏంటంటే మన ఆత్మకి ఎప్పటికీ కూడా మరణం ఉండదు. ఆయన యొక్క బూర శబ్దము మనం వినగానే వెంటనే మనం చనిపోయినప్పటికీ, ఈ రోజు రేపు ఎప్పుడో చనిపోయినప్పటికీ ఆయన బూర శబ్దం విన్నప్పుడు ఆయన మేఘాల మీద మళ్ళా తిరిగి వస్తాను అని చెప్పారు. వచ్చినప్పుడు మనం చనిపోయినా సరే, సమాధిలో నుంచైనా సరే మనం పరిశుద్ధ ఆత్మ ద్వారా ఏమవుతామో తెలుసా అండి? లేపబడతాము. ఈ శరీరం కాదు, క్షయమైన శరీరం కాదు, ఆ దేవుని యొక్క మహిమా శరీరంతో మనం లేపబడతామండి. మనం లేపబడి ఆయనతో మనము మనం ఆ యొక్క ఆకాశం మనము ఆయనతో కొనిపోబడతామండి. అది మన యొక్క నిరీక్షణ. ఈ నిరీక్షణ ఉంటే ఎప్పటికైనా సరే మనం చనిపోయినా పర్వాలేదు, చనిపోయినా ఈ ఫిజికల్గా శరీర పరంగా చనిపోయినా, ఈ రక్తము ప్రాణం పోయినా పర్వాలేదు, మనకి నేను నమ్ముకున్నాను, యేసయ్యని నమ్ముకున్నాను, నా పాపాలన్నీ దేవుని యొక్క రక్తంతో కడగబడినాయి, నాకేం భయం లేదు, నేను ఇప్పుడు పరిశుద్ధురాలిని, పరిశుద్ధుణ్ణి, నేనేం పాపం చేయకుండా దేవుని కోసం బ్రతుకుతా ఉన్నాను. సో అలాంటిది ఈ రోగం నన్ను ఏం చేసిద్ది, ఈ బాధ నన్ను ఏం చేసిద్ది, ఈ నొప్పి ఏం చేసిద్ది, ఈ డిసీజ్ నన్ను ఏం చేసిద్ది అని ఆలోచించుకోండి మీకు అలాంటి భయం వచ్చినప్పుడు. సో నువ్వు చనిపోయినప్పటికీ దేవుని యొక్క బూర శబ్దం ఎప్పటికైనా సరే దేవుడు ఆయన మేఘాల్లో మన మీద మన కోసం వస్తారండి. ఆయన అంటారు, నా తండ్రి దగ్గర అనేక నివాసాలు ఉన్నాయి మనందరికీ. సో ఆయన మనందరినీ కొనిపోతారు. మనం మహిమా శరీరంతో ఆయనతో ఎంతో సంతోషంగా ఆయనతో మనం అక్కడికి వెళ్ళి 7 ఏళ్ల విందులో పాల్గొందామండి. ఆయనతో 7 ఏళ్ల విందు చేశాక మళ్ళా ఆయనతో మనం ఇక్కడికి మరలా తిరిగి భూమి మీదకి వస్తామండి. నూతన యెరూషలేములో నీవు నేను దేవునితో చక్కగా హ్యాపీగా బ్రతకబోతున్నామండి. అక్కడ నొప్పి ఉండదు, శ్రమ ఉండదు, బాధ ఉండదు, నీ కన్నీళ్లు దేవుడు నీకు బాష్ప బిందువులు, కన్నీరు నీకు ఉండదు. అలాంటి మంచి లైఫ్ నీకు ఇంకా ఉంది. ఇది కాదు లైఫ్, ఇది it's not permanent life. ఇది టెంపరీ అండి. ఇది టెంపరీ థింగ్, అంటే ఇది టెంపరీ లైఫ్. మనకంటూ ఒక పర్మనెంట్ లైఫ్ ఉంది, అదే నిత్య జీవము. దేవునితో మనం బ్రతకబోతున్నాం. దేవుడు మళ్ళా 1000 ఏళ్ల పాలన తర్వాత మన కొత్త భూమి, కొత్త ఆకాశాన్ని సృష్టించబోతున్నాడు మన కోసం. మనం హ్యాపీగా దేవునితో ఉండబోతున్నాము. మీరు అందుకనే హ్యాపీగా ఉండొచ్చండి. ఒకవేళ దేవుడు డాక్టర్ నీకు కిడ్నీ డిసీజ్ ఉందని, నువ్వు ఇంకా బతకవని, నీకు డయాలసిస్ చేసినా ఉపయోగం లేదని చెప్పారా? దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడండి ఈరోజు. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వీడియో మేబీ నీకోసమే చేస్తున్నారేమో. లేదు నీకు డాక్టర్ నీకు ఎయిడ్స్ ఉందని చెప్పారా? నువ్వు ఇంకా బ్రతకవు, కొన్ని రోజులే బ్రతుకుతావని చెప్పారా? నువ్వు భయపడుతున్నావా? లేదంటే ఇంకా నీకు దీర్ఘకాలిక వ్యాధులు లైక్ డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉందని ఇంకా దేవుడి అలాంటి వ్యాధులతో బాధపడుతున్నావా? డాక్టర్స్ అలా చెప్పారా? నువ్వు భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. ఎందుకంటే నీ శరీరం అనేది నీకు శరీరానికే డెత్ నీకు ఉంది, ఆ మరణం అనేది ఉంది. నీ ఆత్మకి ఎప్పుడు కూడా మరణం లేదు. దేవుడు నీకు నిత్య జీవం ఇచ్చాడు. లేదు ఇంకా నువ్వు రక్షణ పొందలేదా? దేవుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించలేదా? ఇదే మంచి సమయం అండి. ఆయన్ని నీ సొంత రక్షకుడిగా నీ హృదయంలో అంగీకరించు, ఆయన్ని నీ హృదయంలోనికి ఆహ్వానించు. ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపపు జీవితాన్ని దేవుడి ముందు, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, నేను అనేక పాపాలు చేశాను ప్రభువా, నన్ను ఎవరికైనా చెప్పుకోవాలంటే కూడా సిగ్గుపడే అన్ని పాపములు చేశాను ప్రభువా, నేను రహస్యంగా చాలా పాపాలు చేశాను ప్రభువా, నన్ను క్షమించండి నాయన, ఇంకెప్పుడు నేను ఇంకా మరలా దాని జోలికి వెళ్ళను ప్రభువా, కుక్క తన వాంతికి తిరిగినట్లు నేను తిరగను ప్రభువా, నన్ను క్షమించండి, మీ ఆత్మతో నన్ను అభిషేకించండి ప్రభువా అని దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి ఏడ్చి కన్నీటితో ప్రార్థన చేయి. ఆయన యొక్క బాప్తీసం పొందు. అప్పుడు నీకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు.
ఆయనకి ఇటర్నల్ లైఫ్, నీకు దేవుడు ఇటర్నల్ లైఫ్ని ఇస్తాడండి. నీకు రక్షణ దొరుకుతుందండి. ఆ రక్షణ నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నీ ఆరోగ్యము కుళ్ళిపోయినా, నీ శరీరం కుళ్ళిపోయినా, నీ ఎముకలు బలహీనమైపోయినా, నీకు అనేక రోగాలున్నా నీ కోసం నువ్వు బాధపడద్దు, నీ కుటుంబం కోసం నువ్వు బాధపడద్దు. ఎందుకంటే మనందరికీ ఒక నిత్య జీవం, దేవునిని మనం కలుసుకున్నాక మన ఆత్మకి మరణం ఉండదండి. మహిమా స్వరూపుల శరీరంగా దేవుని మనం కలుస్తాము. ఆయనతో కొత్త ఆకాశం కొత్త భూమిలో ఉంటాము. ఆ 1000 ఏళ్ల పాలనలో నీవు నేను ఎంతో సంతోషంగా ఉంటాము. అక్కడ బాధ ఉండదు, నొప్పి ఉండదు, కన్నీరు ఉండదు. దేవునితో ఉండేటువంటి ఆ యొక్క మంచి దినాల్ని నీవు ఆలోచించుకొని ఇక్కడున్న చిన్న చిన్న బాధల్ని వీటిని మనసులో పెట్టుకొని బాధపడొద్దు. నీకున్న నిరీక్షణ ఏంటిది అనేది గుర్తు చేసుకో. ఏదైనా విషయంలో నువ్వు భయపడుతున్నావా, లేకపోతే నీకు అమ్మో హార్ట్ సో ఈ వీడియో చూసిన మీరందరూ అస్సలు భయపడొద్దండి. సో ఎందుకంటే మన దేవుడు మన కోసం సిలువలో మరణించి మూడవ నాడు లేచి ఆ మరణపు ముళ్ళుని ఎప్పుడో వేచేశారండి. సో మన పాపములు ఎప్పుడైతే ఆయన నమ్ముకుంటామో ఆయన మన పాపములన్నీ కూడా ఆయన రక్తంలో క్షమింపబడతాయి. మనకి నిత్య జీవం వస్తుంది. ఈ శరీరానికే మరణం కానీ మన ఆత్మకి మనము అసలు మరణమే ఉండదండి. సో మనము చక్కగా మనము మహిమా శరీరంగా ఆయన యొక్క బూర శబ్దము ఆయన మేఘముల మీద వచ్చినప్పుడు మనం అందరం లెగుస్తామండి. మీ ఫ్యామిలీ గురించి మీకు ఏమైనా కన్సర్న్ ఉందా? అయ్యో మా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు అనుకుంటున్నారా? సో మీరేదైతే నిశ్చయతతో ఉన్నారో ఆ నిశ్చయతను వాళ్ళకు కూడా కల్పించండి. వాళ్ళకు కూడా దేవుణ్ణి పరిచయం చేయండి. వాళ్ళని కూడా చర్చ్కి తీసుకొని వెళ్ళండి. వాళ్ళకు కూడా మీరు ధైర్యం చెప్పండి. ఇది కాదు మన జీవితం, మనకి క్రీస్తులో మనం మరలా దేవునితో మనము మంచి లైఫ్ని మనకి ఫ్యూచర్లో ఉంది, మనమంటూ దేవునితో ఉండబోతా ఉన్నాము అని చెప్పేసి వారికి కూడా ఈ నిరీక్షణ అనేది కల్పించండి. ఇదన్నీ నా సొంతగా చెప్పినవి కాదండి, దేవుని యొక్క ప్రేరేపణ బైబిల్లో క్లియర్గా రాసి ఉన్న విషయాలను నేను మీకు తెలియజేస్తా ఉన్నానండి. మీకు ఒకవేళ ఖాళీగా ఉంటే ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం చదవండి. క్లియర్గా దేవుడు అక్కడ మెన్షన్ చేశారండి. పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయబడిన ఈ గ్రంథాన్ని మీరు ప్రతి ఒక్కరూ చదవండి. సో దేవుని యొక్క నిరీక్షణ, దేవుని యందు మీరు నిరీక్షణ కలిగి ఉండండి. మీరు ఇంక ఎప్పుడు కూడా మరణానికి భయపడరు. నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తులో మీకు ఒక నిశ్చయిత ఉంది. ఆ నిశ్చయిత కలిగి మీరు సంతోషంగా ఉండండి. మీరందరూ కూడా నా కోసం, మా ఫ్యామిలీ కోసం కూడా ప్రార్థన చేయండి. నేను కూడా మీ అందరి కోసం, నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం ప్రార్థన చేస్తాను. సో ఈ వాక్యం మీద ఉన్న మీరు ఇక నుంచి ఎప్పుడూ భయపడరని నేను అనుకుంటా ఉన్నాను. Thanks for watching this video. మీరు ఈ వీడియో చూసిన వెంటనే మీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోండి. ఈ విషయం మీద దేవునితో మాట్లాడండి. మీరు తీసుకున్న నిర్ణయాన్ని దేవునికి తెలియజేస్తారని ఆశిస్తూ నేను మీ Dolly Siri. So see you in the next video. Bye bye. Take care.